హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మా జర్నీ వీడియోలో అరుకు అండి. దీనికన్నా ముందు పార్ట్లో నేను చాక్లెట్ ఫ్యాక్టరీస్ అలాగే కొన్ని మ్యూజియంస్ అయితే చూపించాను. మీరు ఎవరైనా చూడకపోతే ముందు వీడియోస్లో అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటాయి. ఇప్పుడైతే మేము కాఫీ తోట అయితే చూడడానికి వచ్చామన్నమాట. ఇంకా ఎంట్రన్స్ ఇక్కడైతే టికెట్లు తీసుకోవాలి. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళొచ్చు. ఇంకా లోపలికి వెళ్ళి తోటంతా చూసి చక్కగా ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. వ్యూ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. మేము మార్నింగే వచ్చాము, ఇంకా అప్పటికైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంకా అప్పుడే సూర్యకిరణాలు చెట్ల మధ్య నుంచి పడుతూ ఎంత చాలా చూడటానికి చాలా అందంగా కనిపించింది అనమాట.
మనుషులు అలా పడుతున్నావా? అలా పడాలి, అదే అది కూడా పడాలి. చూసుకో, కింద చూసుకో కొంచెం.
వీడియో అంతా చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది అరకువేలులో కాఫీ తోట అండి. ఇవండి మిరియాల తో మిరియాల చెట్లు చూడండి, మిరియాలు బాగా కాస్తున్నాయి. ఇక్కడ చౌక అండి, చౌక అన్ని చౌకేనండి, అన్ని చౌకే. మిరియాలు పావు కేజీ రెండు వందలకేనండి. కాఫీ ప్లాంట్ అండి, కానీ సీజన్ కాదు, ఇప్పుడు కాయలు లేవు.
సూర్యకిరణాలు చూడు.
పాపా బాలేదా? రుద్రాన్ని మూడు పోతుంది దా ట్రెక్కింగ్ అంటున్నాడు. తీసుకున్నాం కదా ఒక స్నాప్. అక్క
మా అక్క బిజీలో ఉంది, నేను చేస్తాను. You have limited YouTube, you know right? Limited. అరే నువ్వు తీరే ఫోటో తీరే మీ మమ్మీ.
ఇవైతే కాఫీ మొక్కలు అనమాట. దీనికి ఏమైనా కాఫీ గింజలు ఉన్నాయేమో అని చెక్ చేస్తున్నాను, కానీ ఒకటి కనిపించలేదు. సీజన్ కాదనుకుంటా, ఇంకా ఒకటి కూడా నాకు కనిపించలేదు. చూపిద్దాం కదా మీకని చెక్ చేస్తున్నాను.
పైకి
ఇక్కడ వీళ్ళైతే సీరియస్గా ఏవో చర్చించేసుకుంటున్నారన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పండినవన్నీ పసుపు, అలాగే మిరియాలు, గసగసాలు, గరమసాలు అన్నీ ఇక్కడ పండినవన్నీ కూడా ఇక్కడ అయితే అమ్ముతున్నారు. చాలా చవకగానే ఉన్నాయండి. ఇవైతే మిరియాల గింజలు అంట. ఇవి పచ్చివి. ఇవి ముదిరిన తర్వాత ఎండబెట్టి ఇలా మిరియాలు అయితే తీస్తారు. మనకు తెలిసిందే కదండి మిరియాలంటే. ఇవి ఇదిగోండి, ప్యాకెట్ హండ్రెడ్ రూపీసే. బాగుంది కదా.
ఎక్స్ప్లెయిన్ చేయి, కాయలు చూపించి.
ఇది కాఫీ పౌడర్. ఇది నా రైతు కాఫీ పళ్ళు.
కాఫీ గింజలు, కాఫీ పళ్ళు.
ఇవి రైతు.
ఇవన్నీ ఎండబెట్టి
దీన్ని ఎండబెట్టి మీకు ప్రొసీజర్ కావాలంటే అక్కడ కాఫీ మ్యూజియంకి వెళ్తే మొత్తం ప్రొసీజర్ దొరుకుతుంది.
కాఫీ పిక్క ఇది. కాఫీ పిక్క
కాఫీ పిక్ ఇది అయ్యా.
దీంట్లో కూడా ఇంకా తీయాలి. ఇంకా.
ఓహో.
ఇక్కడైతే ఈవిడ చూడండి చికెన్ కబాబ్స్ అయితే కాలుస్తుంది. చక్కగా వేడి వేడిగా ఆ బొగ్గుల మీద కాలుస్తుంటే చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది కదా. కానీ బ్యాడ్ లక్ అనమాట, శనివారం ఆ రోజు. అలా చూస్తూ ఉన్నాను తప్ప ఏమీ చేయలేం. ఈసారి నెక్స్ట్ వెళ్ళినప్పుడు గ్యారంటీ ట్రై చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.
ఏజ్ మా ఆయనకి ఇష్టం.
కాఫీ ట్రీస్